Hi, welcome to our channel. మళ్ళీ ఒక పరువు హత్య కేసు ఒకటి వెలుగులోకి వచ్చింది. కూతురు తమకిష్టం లేని పెళ్లి చేసుకుందని చెప్పేసి ప్రియుడు ఇంటిని తగలబెట్టేసినటువంటి సంఘటన మెదక్ జిల్లాలో జరిగింది. ఈ వివరాలంటే ఒకసారి మళ్ళీ చూద్దాం. కూతురు తమకిష్టం లేని వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుందన్న కోపంతో వధువు కుటుంబ సభ్యులు వరుడి ఇంటికి నిప్పు పెట్టారు. ఈ ఘటన మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో దొంతి అనే గ్రామంలో శుక్రవారం సాయంత్రం చోటు చేసుకుంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం శివంపేట మండలంలో దొంతి గ్రామానికి చెందిన సోమగారి ప్రశాంత్, అదే గ్రామానికి చెందిన జ్యోతి కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. కాగా వారి పెళ్లికి జ్యోతి కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడం, వారు ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న జ్యోతి తల్లిదండ్రుల ఆగ్రహంతో వరుడి ఇంటికి నిప్పు పెట్టారు. పెళ్లి విషయం తెలుసుకున్న జ్యోతి కుటుంబ సభ్యులు వరుడి ప్రశాంత్ ఇంటికి వెళ్ళారు. అక్కడ ప్రశాంత్ ఇంటికి తాళం వేసి ఉండడంతో ఆ ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ అక్కడే వేసి తగలబెట్టారు. దీంతో ఇంటికి నిప్పు పెట్టడంతో ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్ కూడా ఒక్కసారిగా పేలి భారీ శబ్దం కూడా రావడం జరిగింది. ప్రశాంత్ కుటుంబ సభ్యులు ఇంట్లో లేకపోవడం, తిరిగి ఆ ప్రశాంత్ కుటుంబ సభ్యులు పక్కనే ఉన్నటువంటి గ్రామమైన లచ్చిరెడ్డిగూడెంలో ఉన్నారని తెలుసుకొని మళ్ళీ ఈ జ్యోతి కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లచ్చిరెడ్డిగూడెంలో ఉన్నటువంటి ప్రశాంత్ యొక్కటువంటి బంధువులైన నరేషు, చెల్లి నవనీతిని అతని తల్లిదండ్రులపై జ్యోతి కుటుంబ సభ్యులు దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని గ్రామస్తులు పోలీసులకు తెలియజేయడంతో పోలీసులు రంగప్రవేశం చేసి జ్యోతి బంధువులని వెతకడం ప్రారంభించారు. పరారులో ఉన్నటువంటి జ్యోతి కుటుంబ సభ్యుల కోసం పోలీసులు ఆరా తీస్తున్నారని తెలుస్తుంది. ఇక్కడ పరువు తాలూకు వచ్చే ఈ హత్యలు మనం తరచూ చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో అమృత మారుతీరావు యొక్క సంఘటన ఇంకా మర్చిపోలేదు, తల అందరి హృదయాల్లో ఇంకా మదుల్లో ఇంకా ఉంది. ఈ పరువు హత్యలు పిల్లలు పెంచేటప్పుడు కానీ పెరిగేటప్పుడు కానీ వాళ్ళ ఆలోచన సరళిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండకపోవడం అనేది ఒక ప్రాథమిక తప్పు అవుతుంది. ఆ తర్వాత ప్రేమించిన వ్యక్తిని తర్వాత వాళ్ళు మేజర్లు అయినప్పుడు వాళ్ళకు వాళ్ళ ఇష్టానికి వాళ్ళని వదిలేయాలి, లేదా వాళ్ళకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. కానీ చట్టాన్ని ఈ విధంగా తమ చేతిలో తీసుకుని పిల్లల కన్నంత మాత్రాన వాళ్ళని అంతం చేసే వాళ్ళని ఆలోచన చూడడం అనేది నిజంగా కూడా ఇది ఈ రోజుల్లో కూడా ఇంకా కనిపించేటువంటి ఈ కుల సాంప్రదాయాలు, ఈ ప్రేమ వివాహాలు, ఈ సంప్రదాయాలన్నీ కూడా నిజంగా కూడా అమానీయం. ఈ సంఘటనలు ఇప్పుడు తరచూ జరగడం, చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా ఎంత శిక్ష ఇస్తున్నప్పటికీ కూడా తరచూ ఇలాంటి పరువు హత్యలు జరగడం నిజంగా దురదృష్టకరం.